CTV.
Kagaz నగర్లో గత 2 నెలలుగా పలు చోరీలకు పాల్పడుతున్న ఇద్దరు దొంగలను పట్టుకున్నట్టు పట్టణ సీఐ రాజేంద్ర ప్రసాద్ తెలిపారు. బుధవారం స్థానికంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వివరాలను వెల్లడించారు.
నమస్కారం అండి. మొన్న 24th రోజున నైట్ పెట్రోలింగ్ చేసే సమయంలో మనకు ఇద్దరు వ్యక్తులు ఒక దొంగతనం ఒక ఏరియాలో చేస్తున్నట్టు కనిపిస్తే పోలీసు వారు వెంటనే స్పందించి వారిని వెంబడిస్తే వాళ్ళు అక్కడి నుంచి పారిపోవడం జరిగింది. ఈరోజు ఉదయం పెట్రోల్ పంప్ ఏరియాలో మనకు ఆ నాలుగు ఇద్దరు దొరకడం జరిగింది. వాటిని విచారిస్తే ఒకరు మహమ్మద్ ఖలీల్, ఇంకొకరు ఖాలిద్. వీళ్ళిద్దరు కూడా ఉత్తరప్రదేశ్లోని గజియాబాద్ జిల్లాకు చెందినవారు. దీనిలో ఖలీల్ అనే వ్యక్తి 9 కేసులు, 9 నేరాలలో పాల్గొని ఉన్నాడు. వీళ్ళు ప్రొఫెషనల్ అఫెండర్స్. వీరు వారిని మనం పట్టుకొని చాకచక్యంగా ఈరోజు మనం పట్టుకోవడం జరిగింది. ఈ పట్టుకున్న వారిలో Raju constable and Venkatesh constable and ఈ మన సంపత్, మన ఎస్ఐ గారు అందరూ జాగ్రత్తగా వాళ్ళను ట్రాక్ చేసి టెక్నాలజీ ఉపయోగించి పట్టుకోవడం జరిగింది. అన్ని 4 ఇళ్లలో దొంగతనం చేశారు వీళ్ళు. నైట్ 12 నుంచి 3:30 వరకు 4 ఇళ్లలో దొంగతనం చేయడం జరిగింది. నేను ప్రజలందరూ చెప్పేది ఏంటంటే అందరూ సీసీ కెమెరాలు పెట్టుకొని అప్రమత్తంగా ఉండాలి. ఇల్లు వదిలిపెట్టేటప్పుడు పోలీసులకు గూగుల్ లొకేషన్ షేర్ చేయడము, సమాచారం ఇవ్వడము చేయాల్సిన అవసరం ఉంది. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి మా కాగజ్నగర్ పోలీస్ తరఫున పోలీసు వారి విజ్ఞప్తి.
CTV.